పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేసే వాళ్ళు ముందుకు రావాలి, యువ పారిశ్రామికవేత్తలు డబ్బు సంపాదించుకోవడం ముఖ్యం కాదు, మీ జన్మభూమి రుణం తీర్చుకోవడానికి ముఖ్యం, మీ ప్రాంతం అభివృద్ధి చేసుకోవడం ప్రాధాన్యం అనుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావాలని ఆనాడు chandrababu నాయుడు గారు పిలిపించారు. ఆ పిలుపు అందుకొని నేను చిన్ననాటి నుండి నా కోరిక ఈ సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి, దేశానికి సేవ చేయాలి, కన్న తల్లి కంటే గొప్పది ఈ జన్మభూమి, జన్మభూమి రుణం తీర్చుకోవాలని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. శివశక్తి ఫౌండేషన్ ద్వారా పది కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టగలం సేవా కార్యక్రమాలకి, కానీ వేల కోట్లతో పేదలకి ఇల్లు ఇవ్వాలన్నా, సిమెంట్ రోడ్లు వేయాలన్నా, మన గోదావరి నీళ్లు మనకి సాగునీరు తీసుకురావాలన్నా ఒక రాజకీయాలతో సాధ్యపడుతుంది. మంచి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఆ అభివృద్ధి పేదలకు అందించడం సాధ్యపడుతుంది. మంచి ముఖ్యమంత్రి, మంచి ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అభివృద్ధి సాధ్యపడుతుంది, సంక్షేమ పథకాలు పేదలకు ఇవ్వడం జరుగుతుంది. నేను సీఎం రిలీఫ్ ఫండ్ అనేక వేల మందికి ఇప్పించా, పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేశాను, మనం చేస్తున్నా. నేను ఓడిపోయినందుకు బాధ లేదు, గెలుపు ఓటమి సహజం. కానీ chandrababu గారు ఇరవై ఆరు వందల కోట్లు నిధులు ఇచ్చారు మన నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల్లో. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో కేవలం మూడు వందల కోట్లే వచ్చినాయి. ఐదు సంవత్సరాల్లో బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యేగా మూడు వందల కోట్లు మాత్రమే వచ్చినాయని మీకు మనం చేస్తున్నా. chandrababu గారి పాలనలో మన వినుకొండ నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి? రెండు వేల ఆరు వందల కోట్లు వచ్చినాయి వినుకొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం. chandrababu గారు నకరికల్లు దగ్గర శంకుస్థాపన చేశారు. కోడెల శివప్రసాద్ గారు స్పీకర్ గా ఉన్నప్పుడు మన chandrababu గారు నకరికల్లు దగ్గర శంకుస్థాపన చేసి శంకుస్థాపన చేసి పూజ పూజ చేశారు. గోదావరి నది నీళ్లు తీసుకొచ్చి సాగర్ కుడికాలంలో నగరికల్లు దగ్గర కలపాలని, దాని ద్వారా మన పొలాల్లోకి గోదావరి నీళ్ళతో మన భూముల్లో పంటలు పండించాలని ఒక బృహత్తర ప్లాన్ ఇచ్చారు chandrababu గారు. అది పూర్తిగా లేదని నేను బాధపడుతున్నా. నేను ఓడిపోయినందుకు బాధపడుతున్నా. అదే chandrababu గారు ఉంటే ఈరోజు కృష్ణా నది నీళ్లు, సాగర్ నీళ్లు లేవు, కనీసం గోదావరి నీళ్ళతో పంటలు పండించుకునేవాళ్ళం. నేను ఓడిపోయినందుకు బాధ లేదు, కానీ ఆ రోజు chandrababu గారు మహానుభావులు ఆరు వందల నలభై కోట్లు గ్రామాలకి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడానికి స్కీమ్ ఇచ్చారు. నేను స్కీమ్ తీసుకొచ్చా, మనకి మంచినీళ్ళు లేవు, బోర్లో నీళ్లు తాగితే ఫ్లోరింగ్ వాటర్ ఉంది, అందుకే మంచినీళ్ళు ఇవ్వాలని వినుకొండకి నూట యాభై తొమ్మిది కోట్లు తీసుకొచ్చా.